ప్రార్థన ధూపం వలెను, నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యము వలెను నీ దృష్టికి అంగీకారములగునుగాక అని అనే. సో చేతులెత్తి ప్రార్థించాలి. చేతులెత్తుట అంటే ప్రార్థించుట అని యాక్చువల్గా సిననిమ్ అనమాట, ప్రతి పదార్థం ఒక విధంగా. చేతులెత్తుట అంటే ఆకాశం వైపు చేతులెత్తెను అంటే వెంటనే దాని అర్థం ఏంటంటే వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉన్నారు అని అర్థం. సో కాబట్టి దేవుని ప్రజలు పాత నిబంధన గ్రంథంలో కీర్తన ఇరవై ఎనిమిది రెండు, నలభై నాలుగు ఇరవై, అరవై మూడు ఆరు, నూట ముప్పై నాలుగు రెండు ఇట్లా మనం చూస్తే చాలా చరణాల్లో ఈ మాట చూస్తాం, చేతులెత్తుట ప్రార్థించుట అనేటువంటి విషయం. సో మనందరికీ బాగా తెలిసిన ఫేమస్ వచనం విలాప వాక్యాలు రెండో అధ్యాయము చూడండి. విలాప వాక్యాలు రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చదువుతున్నాను. నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము, నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. అంటే ప్రార్థన చెయ్యి అని. సో చేతులెత్తుట అంటే ప్రార్థించుట. దీనిని ఏదండి పౌలు గారు తిమోతికి రాస్తూ సంఘంలో ఉన్నటువంటి పురుషులు ఎస్పెషల్లీ వారు చేతులెత్తి ప్రార్థించాలి అని ఆయన కోరుతున్నాడు. ఎట్లాగా చూడండి, మొదటి తిమోతి పత్రిక రెండు ఎనిమిది, కావున ప్రతి స్థలమందున, అంటే ఎప్పుడైనా కానీ చేతులెత్తి ప్రార్థించాలి. ఇక్కడ ప్రార్థన చేయగలను, ఇంకో దిక్కున ప్రార్థన చేయలేను అనేది కాదు. ప్రతి స్థలంలోనూ కోపము లేకుండా, సంశయము లేకుండా పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చెయ్యాలి. అంటే ప్రార్థన చేయడం, చేతులెత్తి ప్రార్థన చేయడం అంటే అపవిత్రమైన చేతులు పైకి. అపవిత్రమైన చేతులు అంటే ఏంటి? చేతులు కడుక్కుని చేయలెత్తలా. అక్కడ అన్నాడు ఏంటి, కోపము లేకుండా, సంశయాలు లేకుండా, అనుమానాలు లేకుండా పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చెయ్యాలి.